Hi friends, నేను మీ Dj paramesh. ఈరోజు నేను మేకల కాడికి నేను మా మామ వచ్చాము చూడండి ఫ్రెండ్స్. పైన యాప చెట్టు ఎక్కి మండ కొడుతున్నాడు మేకలకు. మేకలు సాయంత్రం పూట మండకు బాగా అలవాటైన చూడండి ఫ్రెండ్స్. అయితే వేరే మా తాత బోడ కొట్టకు, మామూలు కొట్టు, కొమ్మలు కొమ్మలు కొట్టు అని అంటుంది. మా అమ్మ ఇచ్చాడు, కొడుతున్నాడు చూడండి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడన్నా చిన్నప్పుడు మేకల కాడికి వెళ్ళి చెట్టు ఎక్కి మంటలు
దళం.
చూసారా ఫ్రెండ్స్? చూస్తే హాయ్ ఫ్రెండ్స్. మందండ పోతున్నదేల మంద, ఎక్కరాని ఎక్కే చెట్టు ఎక్కినాడేల మంద, వారి మేకలకు మేక మంద కొడుతున్న మంద అని చూడండి. దిగిండు యాప చెట్టు నుండి దిగిండు, అది దూరంగా వేయడానికి ప్రయత్నించింది చూడండి ఫ్రెండ్స్. దూరంగా వేసింది. ఇక్కడ అక్కడ గుల్లం గుల్లం వేసింది. మేకలు ఎలా మేస్తున్నాయి చూడండి. ఆకలి చాలా భోజనం వచ్చినాయి. ఎండాకాలం ఎండాకాలం కదా, మేత దొరకక మంద సాయంత్రం సాయంత్రం ఒకసారి మంద కొట్టి చల్లబడుతున్నాయి. మేకలు మంద కొట్టిన తర్వాత అది ఎక్కడ పోకుండా దాని చుట్టూ మేస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఎలా మేస్తున్నాయి. ఇక్కడ మొత్తం ఎండాకాలం వచ్చింది. మడికళ్ళ మధ్యలో ఇక్కడ పెట్టి మడికళ్ళ కుక్క చూడండి ఫ్రెండ్స్, అది నా దిక్కే చూస్తుంది చూడండి ఫ్రెండ్స్. మడికళ్ళను చాలా వర్షాలు లేక పర్రెలు పట్టింది చూడండి. వాటర్ లేక, వాటర్ చోటు లేక ఆ కుక్క చూడండి ఫ్రెండ్స్. ఆ కుక్క ఆట ఆడుతుంది. ఆ మేకలు ఎక్కడ పోతే ఆ కుక్క అక్కడ పోతుంది ఫ్రెండ్స్. ఇలాంటి కుక్క చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. మేకలు మేస్తున్నాయి, మండ వేప మండ కొడుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. మేకపిల్ల ఒంటరిగా మేస్తున్నాయి వచ్చాను. ఇక్కడ పచ్చదనం, పచ్చని పొలాల మధ్యలో చూడండి ఫ్రెండ్స్, ఎలా పచ్చదనం వచ్చాను, బాగుంది. ఇక్కడ పచ్చని ధనం చూడండి. ఇక్కడ పచ్చని పొలాల మధ్యలో ఉన్నాను. ఇక్కడ చాలా మేకలు మేస్తున్నాయి. మేకలు గనగన గంటలు గంటల చప్పుడు అవుతుంది. ఆ మేకపిల్లకు మంట కడుతుంది కాబట్టి మేకపిల్ల చప్పుడు అవుతుంది చూడండి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా మేకల కాడికి పోయి ఇలా పచ్చదనాల మధ్య చేస్తున్నారా ఫ్రెండ్స్? నేను ఈరోజు మేకల కాడికి వచ్చిన చూడండి ఫ్రెండ్స్. మండ కొట్టను ఆడ మేస్తున్నాను. నేను వరాల మధ్యలో కూర్చున్నాను. ఇక్కడ పొలాలు, పచ్చని పొలాల మధ్యలో ఆ మేక మండ మేతానికి చుట్టుముట్టు తిరుగుతుంది. ఇక్కడ పచ్చని పొలాల మధ్యలో చాలా అందంగా అద్భుతంగా ఉన్నాయి చూడడానికి. ఇక్కడ చల్లని వాతావరణం, సాయంత్రం పూట ఎంత పచ్చదనంగా ఉన్నాయి. మీరు ఇలాంటి సాయంత్రం పూట పొలాల మధ్యలోకి వెళ్తే కామెంట్ చేయండి. లైక్ లైక్ చేసి షేర్ చేసి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. పచ్చని నా పల్లసీమ ఏవేలేని Dj Paramesh, thank you.